హాయ్ అండి, good morning, welcome to Siri Chef. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఈరోజు dayvlogలో సింపుల్గా ఒక లంచ్ బాక్స్ రెసిపీని అయితే చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా పైన వంటకి కావాల్సినవన్నీ రెడీ చేసేసుకుని ఇంకా కిందకి వెళ్ళి ఇలా ముగ్గు అయితే వేసానండి. కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను ఈరోజు. ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడు రెసిపీని స్టార్ట్ చేద్దాం. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 6-7 జీడిపలుకులను కూడా యాడ్ చేసేసుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అందులోకి ఒక చిన్న దాల్చిన చెక్క, 4-5 లవంగాలు, 3 ఇలాచి, ఒక స్టార్ పువ్వు, అలాగే ఒక బిర్యానీ ఆకు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి ఒక అర స్పూన్ వచ్చేసి షాజీరాను కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీడియం సైజు ఒక ఆనియన్ కూడా చాప్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేసేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇందులో అరకప్పు బఠానీ, అలాగే ఒక చిన్న క్యారెట్ని కూడా ఇలా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. క్యారెట్ అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మా పిల్లలకి ఇష్టమని యాడ్ చేసేసాను. ఇలా యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకుని రుచికి సరిపడా ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక అర స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, ఒక అర స్పూన్ వచ్చేసి కారం, 2-3 స్పూన్లు వచ్చేసి పెరుగు, అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇలా కొంచెం లైట్గా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలండి. ఇలా సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ముందుగా నేను ఒక గ్లాసు బాస్మతి రైస్ని ముందే కడిగి నానబెట్టి పెట్టుకున్నానండి. వాటిని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఆ మసాలా అంతా పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఏ గ్లాస్తో అయితే మనము వాటర్ తీసుకుంటామో అదే గ్లాస్తో 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని టేస్ట్ చెక్ చేసేసుకుని ప్లేట్ పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. రైస్ అనేది మనకి ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పూర్తిగా లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. 10 నిమిషాల తర్వాత రైస్ అనేది మనకి ఇలా పొడి పొడిగా వచ్చేస్తుందండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. నెయ్యి మీకు నచ్చకపోతే కనుక స్కిప్ చేసేసేయండి. ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడి పలుకులను యాడ్ చేసేసుకుని ఇంతేనండి, ఎంతో సింపుల్గా మనకి బఠానీతో పులావ్ అనేది రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా టిఫిన్ పెడదామనేసరికి గ్యాస్ అయితే అయిపోయిందండి. ఇంకా గ్యాస్ చేంజ్ చేసేసరికి ఇంకా ఇక్కడైతే రైస్ అయితే చల్లారిపోయింది. చూసారా, బఠానీ పులావ్ అనేది మనకి ఏమాత్రం అడుగంటకుండా చాలా పొడి పొడిగా బాగొచ్చిందండి. మనము చేసిన వెంటనే వడ్డించడం కంటే ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టేస్తే మనకి ఆ వేడికి బాగా ఉంటుందండి. కొంచెం సేపు అలా వదిలేసేయాలి వెంటనే వడ్డించడం కంటే. ఇక్కడ కొంచెం వేడిగా ఉందండి రైసు. ఇంకా పిల్లలకి ఇడ్లీ పెట్టేలోపు చల్లారిపోతుంది అని చెప్పేసి నేను బాక్సులు అయితే పెట్టేశానండి. ఇంకా స్నాక్స్ వచ్చేసి యాపిల్, కివి అయితే పెట్టేశానండి. ఇంకా ఇడ్లీ కూడా ఉడికిపోయింది. ఇంకా ఇడ్లీ అయితే పెట్టేశాను. ఇంకా చట్నీ అయితే ఏం చేయలేదండి, ముందు రోజు చేసిన టమాటా చట్నీ అయితే ఉండింది. ఇంకా ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా అమ్మ చేస్తుంది ఆ చట్నీ, నేను కూడా అదే చేశాను పిల్లలకి ఈరోజు. ఇంకా పిల్లలు టిఫిన్ తినేసి స్కూల్కి అయితే బయలుదేరి వెళ్ళిపోయారండి. ఇంకా కిచెన్లో పనులు అయితే ఉన్నాయి. ఇంకా బెడ్షీట్స్ అన్నీ మడత పెట్టాలి. ఇంకా అన్నీ మడత పెట్టేసుకున్నానండి. అన్నీ మడత పెట్టేసుకొని నేను కూడా టిఫిన్ అది చేసేసాను. ఇంకా టిఫిన్ చేసేసి బౌల్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని ఈరోజు అయితే లివింగ్ రూమ్ అయితే క్లీన్ చేయాలండి. అంటే హాల్ క్లీన్ చేయాలి. అన్ని రూమ్స్ అయితే క్లీన్ అయిపోయాయండి. మాస్టర్ బెడ్రూమ్ కానీ, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా లివింగ్ రూమ్ ఒక్కటే ఉంది. ఇంకా ఇల్లు అన్నీ చిమ్మేసుకున్న తర్వాత మిషన్లో బట్టలు అన్నీ అయిపోయాయండి. ఇంకా అవన్నీ ఆరేసేసాను. ఇంకా ముందైతే ఇక్కడ మాకు మెయిన్ ఎంట్రన్స్లో ఒక షెల్ఫ్ అయితే వస్తుందండి. ఇంకా ఆ షెల్ఫ్లో బొమ్మలు, కప్స్ అవన్నీ ఉంటాయి కదండి, అలాంటివన్నీ తీసేసి పేపర్స్ అవన్నీ తీసేసాను. ఇంకా తీసేసి పైన దుమ్ము అవంతా అయితే తుడిచేసుకున్నానండి. ఇక్కడ చూపించే లెటర్ వచ్చేసి మా ఫ్రెండ్ అయితే రాసిందండి. పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇస్తేనే కాదండి, మనస్ఫూర్తిగా వాళ్ళు ఒక చిన్న పెన్ ఇచ్చినా కూడా మనకి చాలా తృప్తిగా ఉంటుందండి. చాలా బాగా రాసింది తనైతే. నాకు ఒక 4-5 ఇయర్స్ ముందైతే ఇచ్చిందండి. విషెస్ రాసి ఇచ్చింది బర్త్డేకి. ఇంకా షెల్ఫ్ అయితే క్లీన్ చేసేసుకుని ఇంకా పేపర్ అయితే వేసేసి లక్ష్మణ్ రేఖ గీసేసి పేపర్ అయితే వేసేసుకున్నానండి. లక్ష్మణ్ రేఖ గీయడం వల్ల మనకి చీమలు కానీ బొద్దింకలు కానీ రావండి, నీట్గా ఉంటుంది. నేను ఇల్లు ఎప్పుడు క్లీన్ చేసుకున్నా కూడా లక్ష్మణ్ రేఖ కానీ నాప్తలిన్ బాల్స్ కానీ వేస్తూ ఉంటానండి. ఇంకా కింద షెల్ఫ్ అయితే క్లీన్ చేయాలి. ఇంకా కింద అయితే నేను యూజ్ చేయనివి అలాంటివన్నీ పెట్టుకుంటూ ఉంటానండి. అవసరమైనవి మాత్రం కింద పెట్టను, అవసరమైనవి దగ్గరలోనే పెట్టుకుంటానండి. ఇంకా ఈ షెల్ఫ్లో అన్నీ కూడా తీసేసి మొత్తం అన్ని పేపర్లు అన్నీ మార్చేసానండి. అన్నీ మార్చేసి ఇలా అయితే సర్దేసుకున్నానండి. ఇంక ఇక్కడైతే మెయిన్ ఎంట్రన్స్లో షెల్ఫ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. అలాగే మీ ఇంట్లో పండగ పనులన్నీ కంప్లీట్ అయిపోయాయా లేదా అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా మెయిన్ ఎంట్రన్స్లో షెల్ఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇదైతే సోఫా సెట్కి పక్కన ఉండే షెల్ఫ్ అండి. ఇంకా ఈ షెల్ఫ్లో అయితే మాకు డైనింగ్ టేబుల్ ఉన్నా లేకపోయినా డైనింగ్ టేబుల్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ అయితే ఉన్నాయండి. మేము కొన్నవైతే కాదు, మాకు గృహప్రవేశం అప్పుడు గిఫ్ట్స్ అయితే వచ్చాయండి కొన్ని. ఇంకా అవన్నీ షెల్ఫ్ల్లో అయితే సర్దేసుకుంటాను. ముందు అవన్నీ తీసేసి పైన బూజులు అన్నీ దులిపేసుకున్నానండి. అన్నీ దులిపేసుకుని మొత్తం కడుక్కొని తుడిచిన తర్వాత ఇలా మొత్తం షెల్ఫుల్లో అయితే సర్దేసుకున్నానండి. గ్లాస్ ఐటమ్స్ అయితే ఎక్కువ ఎండలో పెట్టనండి, ఒక 5 మినిట్స్ అట్లా పెట్టి తీసేస్తాను. ఎందుకంటే బ్రేక్ అయిపోతాయని చెప్పేసి ఎక్కువసేపు ఎండలో పెట్టను. ఇంక ఇవైతే మాకు మొన్న న్యూ ఇయర్ రోజు గిఫ్ట్స్ అయితే వచ్చాయండి కపిల్స్కి, అలాగే ఒక గేమ్లో విన్ అయినప్పుడు ఇచ్చారు. ఇంకా ఈ బ్రష్ వచ్చేసి సోఫా సెట్ క్లీన్ చేసుకోవడానికి పెట్టుకుంటానండి. మాకు వాక్యూమ్ క్లీనర్ లేదు, ఆ బ్రష్తో అయినా కూడా చాలా నీట్గా పోతుందండి. ఇంకా మొత్తం అయితే క్లీనింగ్ అయితే అయిపోయిందండి.
ఇంకా క్లీనింగ్లో ఇదే లాస్ట్ వీడియో అండి. ఇంకా అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇల్లు మళ్ళీ ఒకసారి చిమ్మేసుకుని మాఫ్ అది పెట్టేసుకున్నానండి. ఇంకా మనము ఎవ్రీ వీక్ క్లీన్ చేసుకుంటూ ఉంటే కనుక మనకి ఈజీగా ఉంటుందండి. డీప్ క్లీనింగ్ అప్పుడు కొంచెం టైం పడుతుంది. ఈరోజు dayvlog అయితే ఇదేనండి. ఇంకా మార్నింగ్ చేసిన బఠానీ పులావ్ అయితే అయిపోయింది. ఇంకా కర్రీ ఏం లేదని చెప్పేసి ఎగ్ ఫ్రై అయితే చేశానండి. వ్లాగ్ ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వ్లాగ్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరొక కొత్త వ్లాగ్తో మీ ముందుంటాను. Bye friends, thank you so much for watching. Bye bye.